మేడారంలో భావితరాలకు చారిత్రాత్మక దేవతల ఆధ్యాత్మికత ఉట్టిపడేలా గుర్తుండేలా శాశ్వత అభివృద్ధి పనులు అంచనా ప్రణాళికలను సిద్ధం చేయాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. 110 కోట్ల అభివృద్ధి పనులపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
కానీ మరి కాటేజెస్ కానీ, సైక్లింగ్ కోసం కానీ, అదేవిధంగా వాకింగ్ పాయింట్స్ కానీ, కాట్ అంటే ఎడ్ల బండ్ల ప్రయాణాలు కానీ, ఇట్లాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా మేము ఒక పిక్చర్ను తయారు చేసినాము. అదంతా కూడా ఈరోజు అధికారులకు కూడా కొంత చూపించినాము. అదేవిధంగా పూజారుల యొక్క సలహాలు కూడా తీసుకోవాలని కొంత ఈ ప్రాంగణంలో జాతర గద్దెల ప్రాంగణంలో ఆ చుట్టుపక్కల ఇంకా ఏం చేయాలనేది వాళ్ళది కూడా మేము నెక్స్ట్ మీటింగ్లో తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారంతో మరి సమ్మక్క సారలమ్మ సన్నిధిలో మంచి అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేసి భక్తులకు అదేవిధంగా టూరిస్టులకు ఇచ్చినాము. ఏమేం చేయాలి అవన్నీ నెక్స్ట్ 15 రోజులలో వాళ్ళు పట్టుకొని వస్తే మళ్ళీ ఇక్కడే జాతర సమ్మక్క సారలమ్మ సన్నిధిలోనే కూర్చొని వాటన్నిటికి కూడా శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి సమ్మక్క సారక్క కారిడార్ లాగా మన నేషనల్ హైవేని కూడా డెవలప్ చేయాలని, ములుగు ఒక నేషనల్ హైవే, మరి వివిధ అంటే చోట్ల పార్కింగ్ ప్లేసెస్, పూజుగు చెట్లు కానీ ఇప్ప చెట్లు కానీ ఏదో ఒక రూపంలో మళ్ళీ జనాలకు ఉపయోగపడే విధంగా ఉండేటట్టుగా ఎంత వీలైతే అంత రైతులను కన్విన్స్ చేస్తున్నాం పెట్టుకోండి అని. వాళ్ళకు 5 ఎకరాలు ఉందనుకో, ఒక ఎకరంలో ఒక అరెకరంలో లేదా అక్కడోటి అక్కడోటి ఒక 200 చెట్లైనా 100 చెట్లైనా వాళ్ళ చేనులలో పెట్టుకోవడం, లేదా రోడ్డుకి ఇరువైపులా ఖచ్చితంగా జాతరకు వచ్చే పోయే భక్తులకు రోడ్లు ఉన్నాయి, చిన్న చిన్న రోడ్లు, ఇటు చిలకలగుట్ట దారి, అటు VIP దారి, ఇటు ఊరట్టం నుంచి వచ్చే దారి, ఇట్లనైనా రోడ్డుకి ఇరువైపులా పెడితే ఆ రోడ్ అవతల సేద తీరేటువంటి వాళ్ళ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.